హలో, మీతో System.GURU.Markets కంపెనీ సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. క్రింద ప్రతి పరామితిని మరింత వివరంగా చూద్దాం. అవసరమైతే వీడియోను నిలిపివేయడం సాధ్యమవుతుంది. మీరు సంస్థ యొక్క ప్రతి సూచికను మరింత నిశితంగా అధ్యయనం చేయవచ్చు. మేము సంస్థ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. UBER Technologies Inc, ticker UBER. ఈ సమీక్ష జూన్ 30, 2025 నాటి ప్రస్తుత సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా Guru Markets Corporation Uber Technologies Inc ఉపవర్గానికి చెందినది. టాక్సీ 11 సంస్థలు పోలికలో పాల్గొంటాయి. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ఫలితం 10 పాయింట్లలో 1. ఉపవర్గం యొక్క సగటు స్కోర్ 1 పాయింట్. మీరు దీన్ని చాలా విస్తృతంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోరు 1.8 అని చూడవచ్చు. కోసం 1 పాయింట్ స్కోరుకు వ్యతిరేకంగా UBER Technologies Inc company stock ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. UBER Technologies Inc మరియు ఉపవర్గం షేర్లు. గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూస్తాము. UBER Technologies Inc 28.2% మార్పును చూపించింది. 30.1% ఉపవర్గానికి ధర డైనమిక్స్ వ్యతిరేకంగా. Company market capitalization Uber Technologies Inc మొత్తం $191.43 బిలియన్ మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $228 బిలియన్. కంపెనీ పుస్తక విలువ $21.97 బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $29 బిలియన్. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా UBER Technologies Inc సబ్కేటగిరీలో స్టాక్ మార్కెట్ వాల్యుయేషన్ 84.121%. పుస్తకం విలువ 76.396%. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. విశ్లేషణలో ఉన్న సంస్థ 11,204 బిలియన్ల అప్పులను కలిగి ఉంది. సంస్థ యొక్క ఈక్విటీలో 51% పుస్తక విలువ ఖాతాకు ఆర్థిక బాధ్యతలు. కంపెనీ రుణ స్థాయి రేటింగ్ ఆమోదించదగినది 0 పాయింట్లు. కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి 15.6.
34.5 ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధర మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా బాగుంది, 2 పాయింట్లు. గత 12 నెలల లాభం $12,287 మిలియన్లు. తదుపరి 12 నెలల భవిష్యత్తు లాభం తాత్కాలికంగా $7,387 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచికల మూల్యాంకనం పాస్ చేయదగినది -0.5 పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 4.2. ఉపవర్గం 3లో సగటు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే రాబడి నిష్పత్తికి మార్పిడి విలువ యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $45,390 మిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం ప్రాథమికంగా $27.29 బిలియన్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల అంచనా టోలెట్ -0.5 పాయింట్లు. అమ్మకాల మార్జిన్ 27.1%, ఉపవర్గానికి సగటు 8.7%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్జినాలిటీ అంచనా మంచిది, 0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 31.733%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 165% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $6,154,000. ఉపవర్గానికి ఇది $2,322,000. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తాన్ని అంచనా వేయడం పాస్ చేయదగినది, 0 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం 395,000. ఉపవర్గం సగటు 67,2000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది, 0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం $1,459 వేలు. ఉపవర్గంలో $771,000 ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం మంచిది, 0.5 పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం 1.9%, ఉపవర్గానికి సగటు 3.6%.
సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 62% స్థాయిని చూపుతుంది. UBER Technologies Inc. ఉపవర్గం కోసం ఈ స్థాయి 62%. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు $91.52. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $97.52. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్ని చూద్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ ఈ సీజన్లో ఇన్ఫర్మేషన్ మరియు రిఫరెన్స్ సిస్టమ్ మూల్యాంకనం ద్వారా తీసుకున్న అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. సెక్యూరిటీల విశ్లేషణ ఫలితంగా UBER Technologies Inc. సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఈ వీడియో సమీక్ష అయినందున ఒప్పందాన్ని తెరవవద్దు. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.